Hi hello welcome to the channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే ఏంటి ఫస్ట్ ఫస్ట్ చెత్త చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ వీడియో 3 మంత్స్ ముందే పోస్ట్ చేయాల్సింది. అసలు అప్పుడే నేనైతే ఆ మొత్తం వీడియో అంతా షూట్ చేశాను అనమాట. నా వార్డ్రోబ్ ఎలా సర్దుకుంటాను ఏంటి అనేది. కానీ తర్వాత షూట్ అంటే నేను వీడియో పోస్ట్ చేయలేదు, ఎందుకులే అనేసి. కాకపోతే వితిక షేర్ ఉన్నారు కదా, సో ఆవిడ వీడియో చూసి నేనైతే కొంచెం ఇన్స్పైర్ అయ్యాను అనమాట. సో అందుకని మనం కూడా షేర్ చేద్దాం కదా అన్నట్లు షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ అయితే ఎప్పుడు మా హస్బెండ్ది కానీ కృతిది కానీ వార్డ్రోబ్ మెయింటైన్ చేసేదంతా నేనే కదా. ఎంత నేనే మెయింటైన్ చేస్తున్నా కూడా నా వార్డ్రోబ్ మాత్రమే అంత ఎట్లా అంటే అట్లా చెదిరిపోతూ ఉంటుంది. వాళ్ళిద్దరికి మాత్రం అస్సలు చెక్కు చెదరకుండా ఉంటాయి అన్నమాట. ఎక్కడ ఉండేటివి అక్కడే. కనీసం నాకు తెలిసి 10 డేస్కి ఒక్కసారైనా నా వార్డ్రోబ్ ఖచ్చితంగా సర్దుకోవాలన్నమాట. ఏదో వార్డ్రోబ్ అంటుంటే కొత్తగా అనిపిస్తుంది నాకైతే. వార్డ్రోబ్ అని క్లోజెట్ అని చాలా అంటూ ఉంటాం కదా. సో నేనైతే ఖచ్చితంగా కబోర్డ్ అనే పిలుస్తాను. సో నాకు అలాగే అలవాటు. ఇక్కడైతే ఇంకా సరే స్టార్ట్ చేద్దాం, మంచిగా సర్దుకుందాము. ఊరించి వచ్చినప్పటి నుంచి సర్దలేదన్నమాట. ఇంతకుముందు సర్దున్నాను, మళ్ళీ ఆ పాత వీడియో ఎందుకులే అని నేను ఇప్పుడు కొంచెం అన్నీ కొన్ని తీసేసి అటివి తీసేసి పక్కన పెట్టేసి, కొన్ని ఎప్పుడైతే మనం డైలీ వేసుకుంటున్నామో అవి మాత్రం పెట్టేసి అట్లా సర్దుదాం అనేసి స్టార్ట్ చేశాను అనమాట. మొత్తం సర్దేసిన తర్వాత అయితే మీతో మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక ఇది వచ్చేసరికి మొత్తం సర్దేశాను ఇక్కడ నేనైతే. నాకు ఖచ్చితంగా 1 అవర్ పట్టేసింది. ఇక్కడ చూసారా, మెయిన్ మెయిన్ ఏవైతే కావాలనుకుంటానో అవి మాత్రమే పైన పెట్టేసుకొని మిగతావన్నీ వెనక వేసేసాను అనమాట. సో ఆ బాక్సులన్నీ వెనకల బాక్సులు ఉన్నాయి కదా, సో అవన్నీ ఎక్కువ వాడేటివి కాదు. బ్యాంగిల్స్ అవి అక్కడ పెట్టుకుంటాను. నేను మెయిన్ వాడే ఈ 3 అనమాట ఎప్పుడు కూడాను. క్రీమ్ ఒకటి, ఇంకా బింది పెట్టుకుంటాం కదా, సో అది, ఇంకా స్టిక్కర్, అంతే అనమాట నేను వాడేది. ఇక్కడ చూసారా, ఇవి కృతి ఇవి. మాకెప్పుడు కృతికి ఎక్కువ కోల్డ్ చేస్తూ ఉంటుంది. సో అవి ఖచ్చితంగా అందుబాటులో ఉండాలన్నమాట. కృతి అయితే పక్కనే ఉన్నాడు, హాయ్ చెప్తూ ఉన్నాడు. అవి అట్లా సెట్ చేశాను. అవి అయితే మొత్తం నేనైతే ఏమన్నా కొన్ని బాక్సెస్ ఉంటాయి కదా, ఇట్లా యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఏవి మాత్రం అయితే పడేయను అనమాట. ఇట్లా మళ్ళీ యూస్ చేస్తూ ఉంటాను. అట్లా ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఈ టానిక్స్ అంటే మనము అసలు టానిక్సే కాదు, ఏవైనా సరే కింద పెట్టుకోవాలంట. మనము పడుకునే దానికన్నా కూడా కింద పెట్టుకుంటేనే మనకి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటుంది కదా, సో ఆ హెల్త్ ఇష్యూ అనేది వెళ్ళిపోతుందంట. లేదంటే అది ఎప్పటికీ పోదంట. అసలు మనకు తలపైన పెట్టుకోకూడదంట అసలే. మా ఎదురింటి ఆమె అయితే చెప్పింది ఈ విషయం అయితే. నేను అందుకనే కొంచెం అక్కడ పెట్టాను. కింద ఎక్కడ పెట్టినా చూసారు కదా, కృతి అయితే లాక్కొని వచ్చేస్తాడు. ఇంకెక్కడ పెట్టేదని నాకు ఆప్షన్ లేదు. ఇవైతే శారీస్ చూసారా, ఈ శారీస్ రెండు అయితే మనం మంచిగా అంటే మ్యారేజ్ టైంలో దాని తర్వాత మంచిగా వాడాను. ఇప్పుడు అవి కొంచెం ఏమంటారు చేపిచ్చి మంచిగా పెట్టాలన్నమాట. సో అందుకని తీసుకోవచ్చాను డ్రై వాష్కి ఇచ్చి పెడదామనేసి. ఈ బాక్స్ అయితే వాచ్ వచ్చింది ఈ బాక్స్లో. సో ఇంకా నేనైతే అది అలాగే పెట్టాను. 3-4 మంత్స్ పైన అయింది. సో అది ఇప్పుడు ఇలా యూజ్ అయిందనమాట. సో మాకు ఎప్పుడు ఈ ఈ ఈ టానిక్స్ అయితే ఎప్పుడు మాకు ఖచ్చితంగా అవసరమవుతూ ఉంటాయి. కృతి చూసారా, కృతి లేచిన తర్వాత ఇందాక నేను ఫస్ట్లో చూపించాను కదా, కృతి పడుకుంటేనే నాకు ఇవన్నీ అవుతాయి, లేదంటే ఇట్లనే ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఆడుతూ ఉన్నాడు. ఇంకా కృతి బొమ్మలు అయితే ఇంకా అట్లా వదిలేశాను, ఇంకా ఏం చేయలేం కదా. అవి ఎంత సర్దినా కూడా, నేనైతే ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను కదా, ఎంత సర్దినా కూడా అవి బొమ్మలు అయితే ఎక్కడన్నా అక్కడ ఉంటాయి. ఇంకా ఇంకా వాడికి ఇంకా వేరే ఆప్షన్ లేదు, వాడిని అనేదానికి కూడా లేదు ఇంకా. అందుకని నేనైతే వాడిని వదిలేస్తాను అట్లా. బొమ్మలు ఎన్నిసార్లైనా వేస్తాడు, నేను ఎన్నిసార్లైనా సర్దుకుంటూ ఉంటాను అట్లా. ఆవిడైతే వితికా షేర్ గురించి చెప్పాను కదా, ఆవిడైతే ఆ వీడియోలో ఒక మాట అయితే చెప్పారు, నాకు చాలా బాగా అనిపించింది. ఇల్లుని సర్దు పెట్టుకోలేకుంటే దేన్ని చక్కబెట్టుకోలేరు అన్నట్టు ఒక సామెత అయితే ఉంది కదా, ఆ సామెత అయితే వాడారనమాట. నాకు కొంచెం కనెక్ట్ అయిందనమాట. కొంచెం కరెక్టే కదా, చాలామంది చెప్పారు నాకు ఈ విషయము. ఈ మంచిగా ముందు మనం ఇల్లు చక్కబెట్టుకుంటేనే ఏదైనా చక్కబెట్టుకుంటాం మంచిగా అనేసి. ఏదైనా సరే అది ఒక వార్డ్రోబే కాదు, మనం కిచెన్లో అయినా సరే నైట్ అన్నీ సింకు నిండా అంటే ఎప్పుడైనా ఒకసారి హెల్త్ బాగాలేకుంటే ఓకే, లేదంటే మాత్రం ఖచ్చితంగా డైలీ కిచెన్ అయితే నీట్గా పెట్టే పడుకోవాలంట. లేదంటే లక్ష్మీదేవి అని నైట్ మాత్రమే ఆమెకి ఈవినింగ్ టైంలో అట్లా ఎప్పుడైనా అలా వస్తూ ఉంటారు కదా. సో లక్ష్మీదేవి మనకి చూసినప్పుడు ఆ ప్లేస్లో కొంచెం మంచిగా లేకన్నా ఉంటే గన అస్సలు నచ్చదంట. సో అందుకనేసి మనం ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకుంటేనే ఏదైనా అంటే మన మనసు కూడా చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది నీట్గా పెట్టుకుంటే ఏదైనా సరే ఇంట్లో. మా ఎదురింటి ఆవిడ కూడా కొంచెం ఆమె కొంచెం స్పిరిచువల్గా తెలిసిన మనిషి. సో అందుకని ఆమె అన్నీ చెప్తూ ఉంటుంది అనమాట. వచ్చిందంటే ఇంట్లోకి వచ్చిందంటే ఎప్పుడైనా నా వార్డ్రోబ్ అలా చూసిందంటే, సో చూసావు కదా ఇవంతా ఎలా ఉన్నాయి, చిందరవందరగా ఉన్నాయి, అందుకే నీకు శని ఉంది నీకు, అందుకే నువ్వు ఫస్ట్ ఇవి సర్ది పెట్టుకో అని చెప్పి చెప్పేస్తూ ఉంటుంది అనమాట. సో అందుకు అంటే మనకి ఇప్పుడు జెంట్స్కి అనుకోండి ఒకటి ఏమంటారు, ఒక షర్టు ఒక ప్యాంటు టీ షర్టు లేదా షార్ట్ ఉంటాయి, సర్ది సర్ది పెట్టేస్తాము. కానీ మనకు అలా ఉండవు కదా, లెగ్గిన్ అంట, ఇంకా టాప్స్, ఓనీసు, నైట్ వేరు అట్లా సపరేట్ సపరేట్గా ఉంటాయి కదా. సో అట్లా కొంచెం కన్ఫ్యూజన్గా పెట్టేస్తూ ఉంటాను నేనైతే. ఎప్పుడు అంటే పెద్దగా పట్టించుకోను, ఆహా నాదే కదా నేనే తీసుకుంటాను కదా అనేసి నెగ్లిజెన్స్ అనమాట. సో నాకు నెగ్లిజెన్స్ ఉంటాను నా వరకు, కానీ వీళ్ళ వరకు అసలు అస్సలు నెగ్లిజెన్స్ అనిపించదు నాకైతే. ఖచ్చితంగా ఎక్కడివి అక్కడ మంచిగా మడత పెట్టి పెట్టాలనిపిస్తూ ఉంటుంది. సో అది కొంచెం నేను కూడా తగ్గించుకోవాలనుకుంటున్నాను ఇక్కడి నుంచి అయితే ఖచ్చితంగా.
ఏది ఎక్కడ పెడతా అనుకుంటాను, కానీ తర్వాత మళ్ళీ అది పట్టించుకోను అస్సలే. ఇంక నుంచి కొంచెం ఖచ్చితంగా మన గురించి మనం కూడా కొంచెం కేర్ తీసుకోవాలి, అప్పుడే మనం ఇంటిని కూడా మంచిగా చూసుకోగలము అని నేనైతే కొంచెం కనెక్ట్ అయ్యాను నేనైతే ఆవిడ మాటలకైతే. సో అందుకని మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను అనమాట ఈ వీడియో అయితే.
ఇంకా ఫుల్ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కదా, సో అందుకని అయితే వెళ్ళకుండా ఉండేవాళ్ళం అనమాట. సో ఇప్పుడు కొంచెం డ్రైగా ఉంది, అందుకని వెళ్ళాము. ఇదైతే చాలా పెద్ద పార్కు చూసారా. ఇక్కడైతే వెనకాల క్రికెట్ కూడా ఆడుతూ ఉన్నారు. వెనకాల కనిపిస్తుంది కొంచెం పర్పుల్ కలర్ షేప్, అంటే అది స్కూల్ అనమాట. ఆ స్కూలు ప్రైజ్ ఎక్కువ ఉంటుంది స్కూల్లో. అసలు పిల్లలకి ఎలాంటి స్కూల్స్ చూస్ చేసుకోవాలనేది చాలా పెద్ద టాస్క్ అయిపోయింది ఇప్పుడైతే పేరెంట్స్కి. మాకు కూడా ఇంకా అంటే వెతుకుతూ ఉన్నాము. నాకైతే కొంచెం ఎందుకో పబ్లిక్ స్కూల్ మంచిదేమో అనిపిస్తుంది, మీరు కమెంట్ చేయండి. కానీ అంటే పబ్లిక్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. సో మనకి అనేది ఒక మైండ్లో అయితే పబ్లిక్ స్కూల్ అంతగా పట్టించుకోరు, ప్రైవేట్ స్కూల్ అయితే కొంచెం మంచిగా చూసుకుంటారు అనేది ఒకటైతే గట్టిగా నాటుకుపోయిందనమాట. సో అందుకు అది కొంచెం చూడాలి. పబ్లిక్ స్కూల్ ఇక్కడ కూడా, ఇక్కడ ఎలాగంటే పబ్లిక్ స్కూల్ అయితే లాటరీ వేస్తారు. లాటరీలో మన పేరు వస్తేనే మనకి సీట్ అనమాట, లేకుంటే లేదు. సో అలా ఉంటుంది. అది డిసెంబర్లో అలా వేస్తారంట. సో చూడాలి మేము కూడా ఇంకా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అట్లీస్ట్ మన లక్ ఎలా ఉందో చూద్దాము అనిపిస్తూ ఉందన్నమాట. సో అందుకు ఇంకా అక్కడైతే ఆయన కూర్చొని ఇంకా స్నాక్స్ అడుగుతూ ఉన్నాడు అనమాట. సో ఇంకా చాక్లెట్ తీసుకెళ్ళాను నేనైతే ఒకటి. ఆ చాక్లెట్ ఇస్తే ఇంకా తింటూ ఉన్నాడు. పక్కనే ఇంకా పిల్లలు అందరూ ఆడుతూ ఉంటే చూసుకుంటూ ఉన్నాడు అట్లాగా. చూసారా, చాక్లెట్ అయితే ఇంకా ఓపెన్ చేసి కింద వేయద్దులే అని చెప్పేసి బ్యాగ్లో వేసుకున్నాం. మళ్ళీ డస్ట్బిన్లో వేద్దాము, అక్కడ దగ్గరలో డస్ట్బిన్ లేదు అనేసి. ఇక పక్కనే ఇంకో అక్కడి నుంచి ఇంకా మా అపార్ట్మెంట్కి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ కృతి అయితే కొంచెం క్రాంకీ అయిపోతూ ఉన్నాడు అనమాట, వెళ్ళాలి పార్క్ అనేసి. సరే ఇంకా మా ఇంటి దగ్గర ఉండే పార్క్ అయితే వెళ్ళాము. అప్పుడు ఇక్కడికి ఎందుకు రాలేదంటే అప్పుడు ఇక్కడ కొంచెం ఎండగా ఉండిండే, 5కే స్టార్ట్ అయిపోయాము. సో అందుకనేసి ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు ఇక్కడైతే చాలా బాగుంది, చూసారు కదా. ఇక్కడ ఒక సిట్టింగ్ ఏరియా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లాగా అందరూ చాలామంది ఎవరైనా నియర్గా ఫీల్డ్ సేల్స్ చేసేవాళ్ళు కానీ, జాబ్స్ చేసేవాళ్ళు కానీ, అట్లా చేసేవాళ్ళు చాలామంది వచ్చి ఈ పార్క్లో కూర్చొని ఆఫ్టర్నూన్ టైంలో అయితే ఫుడ్ కూడా తింటూ ఉంటారనమాట. నేను చాలాసార్లు చూశాను ఇట్లా. మాకు విండోలోంచి కిందకి ఈ పార్క్ అయితే కనపడుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఇది కూడా పెద్ద పార్కే. ఇక్కడ క్రికెట్ కూడా ఆడుతున్నారు, ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు చాలామంది అయితే. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. కృతి కూడా కొంచెం ఏమంటారు మూడ్ చేంజ్ అవుతుంది కదా. సో అందుకనేసి మ్యాక్సిమం కిందికి చాలా టైం తీసుకెళ్తానే ఉంటాను. చాలాసార్లు షూట్ చేయను నేనైతే చాలా వరకు. నేను మీకు చూపించేది ఓన్లీ ఒక 10%, మిగతా 90% చాలా ఉంటుంది. పిల్లలు ఇంకా కామనే కదా, ఒక్కరి మేనేజ్ చేసుకోవాలి అంటే అన్నీ షూట్ చేసుకొని చేయలేను నేను కూడా. అందుకని ఇక్కడ చూసారా, ఇది నాకేదో కొంచెం అంటే ఏమంటారు డ్రైవింగ్ చేస్తాం కదా, సో స్టీరింగ్ తిప్పేదానిలాగా అనిపించింది. అదీగాక అసలు అప్పుడు కాలంలో అందరూ విసర్రాళ్ళు ఇంకా దంచడాలు అవన్నీ అవి యూస్ చేయడం వల్ల అప్పుడు వాళ్ళు మంచిగా ఎక్సర్సైజ్, ఇంకో ఎక్సర్సైజ్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఉండిండే. ఇది సేమ్ ఇంకా మనం విసర్రాలు ఎలా అయితే చేస్తామో అలాగే ఉంటుంది కదా. ఊరికనే అంటే ఇంకా ఎక్సర్సైజ్ చేయాలి కాబట్టి ఇంకా టైం పాస్ అవ్వడానికి ఇలా చేసుకుంటూ ఉండాలి. అప్పుడైతే పనిలో పని అయిపోతూ ఉండేదన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదు కదా. ఇది చూసారా, ఈ అబ్బాయి ఇలాగా అప్పుడు కూడా ఇలాగ మంచిగా అంటే ప్రతి దానికి మన పెద్దవాళ్ళు చేసేదానికి ప్రతి దానికి ఒక రీజను, ఒక మన బాడీకి సంబంధించి కొంచెం ఉంటుందని నాకు అనిపిస్తుంది అనమాట. కానీ ఇక్కడ ఇప్పుడు ఉండే సిచ్యువేషన్, ఇప్పుడుండే పిల్లలకి ఏమీ ఉండవు అసలు. ఇలాంటివన్నీ ఆర్టిఫిషియల్గా రావాలి పిల్లలకైతే. ఇంకా మనం కూడా అవే నేర్పించుకుంటూ ఉండాలి. ఎందుకంటే మనం ఉండే దగ్గర అవన్నీ దొరకాలి, అవే అలాగే ఉండాలంటే కూడా అవ్వదు కదా. సో అందుకని అనమాట. సో ఇక్కడ నేనైతే ఇంటికి వచ్చేసాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చాలాసేపు అయింది ఇంటికి వచ్చి. సో ఇంటికి వచ్చి ఇంకా కృతికి బాత్ చేపిచ్చేసి మళ్ళీ ఏమంటారు మిల్క్ తెచ్చాను కదా, సో మిల్క్ కూడా నేనైతే పెట్టేశాను. ఇంకా నైట్ కొంచెం ఏదైనా కృతి అయితే డిన్నర్ సరిగా తినకుండా ఉంటే మిల్క్ ఇచ్చేస్తాను కొంచెము. సో అందుకని ఇక్కడ నేనైతే ఇంకా డిన్నర్ ఏం ప్రిపేర్ చేస్తున్నాను చెప్తూ ఉన్నాను అనమాట. కొంచెం ఏదో వాయిస్ డిస్టర్బెన్స్ ఉంది, అందుకని మళ్ళీ షూట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను ఇక్కడ. రెండే చపాతీ సరిపోతూ ఉన్నాయి, సో అందుకని 2 చపాతీ. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ కాల్ చేశారు, ఆ కాల్లో పడి నేనైతే చపాతీ మాడిపోయింది చూసారా. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదా అప్పుడప్పుడు. ఇంకా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ ఎక్కువ చపాతీ తినేవాళ్ళు అనమాట. ఆ మాడిపోయిన ప్లేస్ మాత్రమే మేము అడిగి మరీ తీసుకొని తినేవాళ్ళం. అట్లా అట్లా అనిపిస్తూ ఉండేది అప్పుడు కొంచెం. చపాతీ కూడా అంటే ఓన్లీ అమ్మమ్మ మాత్రమే తినేవాళ్ళు, ఎందుకో తెలీదు అప్పుడు అంత. ఆ పార్ట్ మాత్రం తినాలి తినాలనేసి ఆ పార్ట్ మాత్రం తీసుకొని తినేవాళ్ళం అనమాట మేమైతే. ఏంటో అప్పుడు రోజులు ఒకలాగా ఉండేటివి, ఇప్పుడైతే మనకి ఇష్టం వచ్చింది ఏమైనా తినేయచ్చు. కొంచెం మెచ్యూరిటీ వచ్చింది ఇప్పుడిప్పుడు కొంచెం. నాకైతే ఇంకా అసలు హెల్త్ మీద కాన్షియస్ ఎక్కువ పెరుగుతుంది. సో కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ అవుతున్నాను. కాకపోతే కృతికి సపరేట్గా నాకు సపరేట్గా చేసుకొని తినాలంటే కొంచెం కష్టంగా ఉంది. కృతికి డైట్ అవసరం లేదు ఇప్పుడు, వాడికి మంచిగా అంటే వాడికి డైట్ అవసరం లేదు కానీ కొంచెం హెల్తీ ఫుడ్డే పెట్టాలి. అలాంటి ఆ హెల్తీ ఫుడ్లో కూడా వాడి బాడీ స్ట్రెంగ్త్ ఉండాలి, మంచిగా కొంచెం దిట్టంగా లావుగా అట్లా ఉండాలి కదా. సో డాక్టర్స్ చెప్తారనమాట, లంచ్ చేసిన తర్వాత ఏదైనా ఒక చిన్న లడ్డు లాంటిది ఇవ్వమని చెప్పి అట్లా. ఇంకా వాడికి స్వీట్స్ కొంచెం ఎప్పుడైనా, ఇంకా కొంచెం లాలీపాప్ ఉంటుంది కదా, సో ఆ లాలీపాప్ అనేది ఎప్పుడైనా నాలుక మీద పెట్టి వీళ్ళు ఇట్లా చిపుకుతూ ఉంటే అది కొంచెం ఆ నాలుక ఏదో మాటలకి కొంచెం యూజ్ అవుతుందంట. సో డాక్టర్ అనేవాళ్ళు అనమాట. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. ఇంకా కృతి అయితే మధ్యలో వచ్చేసాడు ఇక్కడ. ఇంకా నేనైతే కృతికి తినిపించేయాలి. ఇంకా చూసారా, అట్లే బాత్ చేసి అలాగే పెట్టేశాను. ఇంకా వెయ్యాలి ఇంకా బట్టలు అయితే. చూసారా, ఇదే మా డిన్నర్. మేము కూడా డిన్నర్ చేసి ఇంకైతే పడుచుంటాము. మీరు కూడా మా వీడియో ఎలా ఉందో చూసి కమెంట్ చేసేయండి, లైక్ చేయండి నచ్చితే కన్నా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.